విచిత్రం ఏంటంటే నువ్వు చిన్నప్పటి నుంచి తెలుసు, నరేష్ చిన్నప్పటి నుంచి తెలుసు.
అవునండి. అవును.
మీరిద్దరు అసలు ఎప్పుడు కాంట్రవర్సీలకు కానీ పేచీలకు కానీ వెళ్ళని వాళ్ళు. మీరు అసలు పచ్చగడ్డేస్తే మండిపోకుండా మండిపోయే రేంజ్కి ఎందుకు శత్రుత్వం వచ్చింది మీకు?
దానికి మీరే కారణం అండి.
నేను నేనేం చేశాను మధ్యలో?
నేను క్లియర్‌గా ఒకసారి చెప్తే మీరు వినాలి. నేను ఉన్నది చెప్తాను.
చెప్పు.
అశ్వత్థామ అత కుంజర అన్నట్టు మేమేదో తప్పు చేసాము అన్నప్పుడు చిరంజీవి గారు కమిటీ పెట్టారు. అక్కడ ఏదో ఫ్రాడ్ జరిగింది అమెరికా.
కమిటీ పెట్టక ముందు మీరు కొట్టుకు చచ్చారు కదా, తర్వాత కదా కమిటీ సంగతి. ముందు చెప్పండి, తర్వాత నేను చెప్తాను.
అంతా ఓకే అండి. మేము కొట్టుకు చచ్చామండి.
అవును.
వచ్చాక డబ్బులు తినేశారు శ్రీకాంత్, శివాజీ రాజా అని ఏదో వీళ్ళు అన్నారు, నరేష్ వాళ్ళు అన్నారు.
అవును. అవును.
ఏ అంటే బిజినెస్ క్లాస్లో వెళ్ళారు అన్నారు. ఓకే అండి.
బిజినెస్ బిజినెస్ క్లాస్‌లో ఓకే.
బిజినెస్ క్లాస్లో వెళ్ళారు అమెరికా అన్నారు. హీరోస్ బిజినెస్ క్లాస్లో రాకుండా రారన్న విషయం బయట ప్రజలు తెలియకపోవచ్చు, ఇండస్ట్రీలో అందరికీ తెలుసు.
ఓకే. అవునవును.
ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్తే మామూలుగా తీసుకెళ్ళలేరు కదండి ఎవరైనా.
అవును.
సరే పోనీ వదిలేద్దాం, నరేష్ అది అన్నాడు దాని గురించి కూడా వదిలేద్దాం. చిరంజీవి గారు ఒక కమిటీ పెట్టారు.
అవును.
ఏమని? అసలు శ్రీకాంత్ మీద శివాజీ రాజా మీద ఈ అవార్డు వచ్చింది కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళందరూ కలిపి మిమ్మల్ని, సురేష్ బాబు గారిని, అరవింద్ గారిని,
అరవింద్ గారు, కేఎల్ నారాయణ గారు
అందరినీ కలిసి ఒక కమిటీ పెట్టి ఈ కమిటీ మీరు ఏం జరిగింది అక్కడ చేయమన్నారు. మీరు వెళ్ళి మొత్తం అంతా చేసి వచ్చి నన్ను, నరేష్ని, శ్రీకాంత్ని అందరినీ రమ్మన్నారు. శ్రీకాంత్ రాలే, ఏదో షూటింగ్ కూడా ఎందుకు రాలే.
అవును.
ఆ రోజు నేను వచ్చా. ఆ రోజు మీరు చేయవలసిన పని ఏంటంటే, ఇదిగో ఏ తప్పు జరగలేదని మీరు చెప్పారు, అక్కడ ఏ తప్పు జరగలేదు, మేము కమిటీ ఉంది, పైసా కూడా మిస్యూజ్ అవ్వలేదు అని చెప్పారు. చెప్పి అయి అక్కడ ఏం తప్పు జరగలేదు, అంత బాగానే ఉంది శివాజీ, ఏ మీ ఇద్దరు కలుసుకోండి అన్నారు. అది సింపుల్గా తెలిసారన్నయ్య మీరు. అంటే భరద్వాజ గారు చెప్పవలసిన స్టాండర్డు, ఆయన వాయిస్, ఆ కమాండు, ఎస్ ఏం అన్యాయం జరగలేదు కాబట్టి, ఇది తప్పులేదు కాబట్టి నరేష్ శివాజీ రాజాకి శ్రీకాంత్కి సారీ చెప్పు అని మీరు అంటారు. నేను ఎక్స్పెక్ట్ చేశాను. మీరు ఆ మాట అనలే, మీరు మెల్లిగా ఉన్నారు, అక్కడ ఏం జరగలేదు, వెళ్ళిపోయింది, ఇద్దరు కలిసిపోండి, అయిపోయింది ప్రెస్ మీట్, ప్రెస్లో ఎవరు సర్లే పదండి అన్నారు మీరు.
అవును.
ఆ విషయం ఆ ఎమోషన్లో నాకున్న టెంపర్గా ఎమోషన్లోనండి నేను మైక్ తీసుకుని మాట్లాడదాం అనుకున్నాను. కానీ మీ మీద, అక్కడ సురేష్ బాబు గారి మీద, పెద్దోళ్ళందరి మీద గౌరవం, ఎందుకంటే ఎవరెవరు స్టేజ్ మీద పెద్దోళ్ళు ఉన్నారో వాళ్ళందరూ నాకు క్యారెక్టర్లు ఇచ్చారు, నన్ను పైకి తీసుకొచ్చారు.
నో.
మళ్ళీ వాళ్ళు ఎదురు మీ అందరూ ఎదురుగుండా నేను మళ్ళీ మాట్లాడటం ఎందుకు, అయిపోయిందని రెచ్చ రెచ్చగొట్టడం ఎందుకని చెప్పి నేను వెళ్ళిపోయాను. నాకన్నా తెలివైనోడు శ్రీకాంత్. అలా అంటే ఎలా రా, మనల్ని ఇంత బ్యాడ్ చేశారు కదా, చేసినప్పుడు సారీ చెప్పించాలి కదా, ఇది ప్రజల్లోకి వెళ్ళదు కదా అన్నాడు. నాకు అప్పుడు శ్రీకాంతే కరెక్ట్ అనిపించింది. ఇదన్నా నేను అక్కడ జరిగింది. అయితే ఆ రోజు మీరు స్ట్రాంగ్గా చెప్పుంటే ఇంకా జనాల్లోకి వీళ్ళు జెన్యూనిటీ అని తెలిసేది. అది తెలియకపోవటం ఏమైందంటే ఈరోజు మూవీ ఆర్టిస్టేషన్ ఈ పరిస్థితికి వచ్చింది.
అంటే ఇప్పుడు అక్కడ ఏం జరిగింది, జరుగుతుంది ఏం లేదు. క్లియర్ రిపోర్ట్ ఏంటంటే ఏం ఫ్రాడ్ ఏం లేదు దాంట్లో. ఒకరు సింపుల్. అసలు ఫ్రాడ్ అనేదాకా ఆలోచించడమే వే- తప్పు నా- నాకు నా లెక్క ప్రకారం. ఎందుకంటే మీరు ఒక కోటి పాతిక లక్షలు ఎంతో ఒక ఒక దాని ఒకళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చారు.
అవునండి.
వాళ్ళు ఆ కోటి పాతిక లక్షలు మీకు ఇచ్చారు.
ఇచ్చేసాడు.
అంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అకౌంట్ అక్కడితో క్లోజ్ అయిపోయింది.
అవునండి.
వాళ్ళు పది మందిని బిజినెస్ క్లాస్లో తీసుకెళ్ళారా, లేకపోతే నా నడిచే వాళ్ళని తీసుకెళ్ళారా, నా బోటి వాళ్ళని తీసుకెళ్ళారా, వీళ్ళకి సంబంధం లేదు.
అవునండి. అవును.
మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సంబంధం లేదు.
అవునండి.
మీకు సంబంధం ఎంతవరకు మీరు కాంట్రాక్ట్లో ఎవరెవరిని తీసుకెళ్ళమన్నారో, దేంట్లో తీసుకెళ్ళమన్నారో వాళ్ళని తీసుకెళ్ళటం, తీసుకురావటం, అక్కడ ప్రోగ్రామ్ చేయటం వరకు వాళ్ళకి సంబంధం, మీ డబ్బులు ఇవ్వటం సంబంధం.
అవునండి.
అది వాళ్ళు క్లియర్గా చేశారు. ఈ ఎలిగేషన్ ఏంటంటే మిగిలిన వాళ్ళని, నా బోటి పని లేని వాళ్ళని కూడా బిజినెస్ క్లాస్లో తీసుకెళ్లారనో ఇంకోటో ఇంకోటో రకరకాలు ఉన్నాయి అన్నీ. అది ఏదైనా కానీ తప్పు అని చెప్పేసాం. నేను యాజ్ ఎ ఫిలిం ఇండస్ట్రీ మనిషిగా నరేష్ గారి తప్పు లేకపోతే నీ తప్పు, నరేష్ గారు ఇప్పుడు అది తప్పు లేదు అని ఒక తప్పే జరగలేదు అన్నప్పుడు నరేష్ తప్పు, నరేష్ కామెంట్ తప్పనే కదా అని అర్థం.
అన్నయ్య. అవునండి.
అంటే నర్మగర్భంగా చెప్పాం, నువ్వు చెప్పినట్టు అశ్వత్థామ హతాలాగానే చెప్పాం.
అవునండి.
ఎందుకంటే ఒకళ్ళని ఇన్సల్ట్ చేయటం అనవసరం. ఇప్పుడు ఇద్దరు కావాల్సిన వాళ్ళు, ఇండస్ట్రీకి ఇద్దరు కావాల్సిన వాళ్ళు.
కరెక్ట్. అవును.
ఇప్పుడు నువ్వు అద్భుతంగా చేసావు, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా అద్భుతంగా చేసావు అంతకుముందు, అప్పటికి అప్పటికి ఇంకా ప్రెసిడెంటే కదా. అతను ఇండస్ట్రీలో మొదటి నుంచి ఉన్నాడు, మంచి ఆర్టిస్టు, మంచి పిల్లాడు, బాగున్నాడు కదా. ఎందుకు ఇప్పుడు నేను అతన్ని క్షమాపణ చెప్పు ఇంకోటో, అసలు మాకు ఐడియా రాలేదు. సారీ, ఈ విషయం చెప్పాలంటే మాకెవ్వళ్ళకి ఐడియా రాలే. అలా చెప్పిద్దామనే ఆలోచన అయితే మాకు రాలేదు. తప్పు జరిగిందనేది ఒప్పుకుంటున్నాం, కానీ అతని సైడే తప్పు అనేది మేము ఒప్పుకున్నాం, అందరం ఒప్పుకున్నాం, అది పబ్లిక్గానే చెప్పాం. కానీ క్షమాపణ చెప్పించాలి అనే ఆలోచన మాకు ఎవరికి రాలే. ఎందుకు రాలేదో మాకు తెలీదు. సో దాంతో అవి కలిసిపోతే బాగుంటుంది. ఎక్కువసేపు ఎక్స్టెన్షన్ చేశాను ప్రెస్ మీట్, అది మనం ఎక్స్టెండ్ చేసుకుంటా పోయామంటే ఇంకా ఇంకా ప్రశ్నలు వచ్చి మళ్ళీ దాన్ని పెరుగుతుంది తప్ప తరగ తరగదు అనే ఉద్దేశంతో క్లోజ్ చేద్దామని మేము అనుకున్నాము.
అవునండి. అవును. మీరేం
అది వర్కౌట్ అవ్వలేదు. <laughs> నిజంగా
మీరేం అలా ఊహించారన్నయ్య? కొన్ని రోజులు నిద్రపోలేదండి నేను. ఒక వ్యక్తి ఇరవై ఏళ్ళ టీ కూడా తాగని వ్యక్తి వీళ్ళు బిజినెస్ క్లాస్ వెళ్ళారంటే అన్నయ్య
మీరు బిజినెస్ క్లాస్, మీరు పొరపాటు పడ్డారు. మిమ్మల్ని బిజినెస్ క్లాస్లో వెళ్ళినందుకు కాదు అది, వాళ్ళు అన్నది బిజినెస్ క్లాస్.
మామూలు కాదండి. ఒక ఒక విషయం అన్నయ్య, నేను కానీ శ్రీకాంత్ కానీ త్వరగా మైకులు పెడితే మాట్లాడే అంత ఇప్పుడు ఇంతకుముందు మాకు ఉండేవాళ్ళు ఏవిఎస్ఎన్ వాళ్ళు ఉంటే అక్కడ అద్భుతంగా అద్భుతంగా మాట్లాడేస్తారండి.
చెప్పు. అవును
మాకు ఆ టాలెంట్ లేదు, ఉన్నదన్నట్టు మొహం మీద చెప్పేయడం మీలా మీ దగ్గర నుంచి నేర్చుకునేది అది.
అవును
ఆ తప్పు ఒప్పో తర్వాత చూసుకున్నాను, ఫస్ట్ ఉన్నదన్నట్టు మాట్లాడటం అన్నది మొదటి నుంచే ఉందండి.
<laughs>
మేము ఆ రోజు చెప్పాల్సింది ఏంటంటే, మీరు ఇప్పుడు అమెరికా ప్రోగ్రామ్కి మీరు బిజినెస్ క్లాస్లో ఇంకో దాంట్లో వెళ్ళారంటున్నారు కదా, శ్రీకాంత్ నేను ఉట్టప్పుడైనా మా డబ్బులతో కూడా బిజినెస్ క్లాస్లో వెళ్తాను.
అవును అవును
పైగా బిజినెస్ క్లాస్ అనేది మూవీ ఆర్టిస్ట్ స్టేషన్ పెట్టుకోలేదన్నయ్య, అది వాళ్ళు పెట్టుకుంటారు.
అవును వాళ్ళు పెట్టుకున్నారు.
అది ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో ఆర్గనైజ్ పెట్టుకుంటారు, నెంబర్ వన్ అండి. రెండోసారి ఏంటంటే అండి,
కరెక్ట్.
దొడ్డారావు అనే మిత్రుడు ఖమ్మంలో మాకు ఇలా ఖమ్మం ఇక్కడికి వచ్చి ఫంక్షన్ చేస్తే ఐదు లక్షలు ఇస్తానంటే నేను బస్సు బుక్ చేశాను. ఎక్కువ మంది కదండి, అందరం ఒక దాంట్లో వెళ్దామంటే మామూలు ఆర్టీసీ బస్సు బుక్ చేసండి. శ్రీకాంత్, నేను, మీరు చెప్పిన సునీత, అనితా చౌదరి, హేమ, ఇంకా చాలా అంటే అందరి పేర్లు చెప్పాలి, పేర్లు గుర్తులు. మేమందరం బస్సు వెళ్ళి వచ్చాము.
వెళ్ళొచ్చాను.
మరి మాకు ఎందుకంటే మేము ఇంతమంది ఆర్టిస్టులు ఖమ్మం ఫ్లైట్ ఉంటే ఫ్లైట్లోనే వెళ్ళేవాళ్ళం.
<chuckles>
ఖమ్మం ఫ్లైట్ లేదు కాబట్టి ఖమ్మానికి బస్సు వెళ్ళి వచ్చామండి.
అవును. అవును.
అమెరికా ఫ్లైట్ ఉంది, బిజినెస్ క్లాస్ ఉంది కాబట్టి అందరూ హీరోలు కాబట్టి అండి. పైగా అంతమంది హీరోలు ఎవరి వల్ల నవ్వుద్దనే పది మంది హీరోలు, పది మంది హీరోయిన్లు అండి, అందరూ బిజీ అండి.
అవును. అవును. అవును.
పైగా చిరంజీవి గారు నా టైంలో నేను తీసుకెళ్ళటం ఉన్నదండి, నేను చాలా గర్వంగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఆయన సైరా షూటింగ్లో విపరీతం అమితాబ్ బచ్చన్ గారు కాంబినేషన్, అంత దండ, అంత హడావిడి.
అవును.
వీడు ఎప్పుడూ అడగలేదు శివాజీరాజు అన్నాడు, ఎప్పుడు నన్ను ఏం అడగలేదు, ఈ రోజు వరకు క్యారెక్టర్ కూడా అడగలే. ఫస్ట్ టైం అడిగాడు.
అవును.
పైగా అంతకుముందు ఒక పెద్ద హీరోయిన్ అండి, ఆయనతో చాలా సినిమాలు చేసిన, అన్నయ్యతో చాలా సినిమాలు చేసిన ఒక హీరోయిన్ మూడేళ్ళ నుంచి ఆయన అడుగుతున్నాను, అమెరికాలో ప్రోగ్రామ్ రావాలి, అమెరికా ప్రోగ్రామ్ రావాలని.
హ్మ్.
దానికి వెళ్లకుండా దీనికి వచ్చాడంటే అండి, ఎంత ప్రేమ ఉంటే వస్తాను మీరు.
హ్మ్.
మూవీ ఆర్టిస్ట్ మీద ప్రేమ,
అవును. అవును.
మా మీద వీడు ఎప్పుడు అప్లికేషన్ పెట్టలేదు, వీడు చిన్నోడు, చిన్న ఆర్టిస్ట్, వీడు ప్రెసిడెంట్ అయ్యాడు, ఒకసారి వెళ్దాం, వీడు ఇంతకాలం మన మనతో ఉన్నాడు వీడు అని వచ్చారు కదండి.
అవును.
అదంతా చెడగొట్టేశారన్న. అక్కడికి వెళ్ళాక అక్కడ నల్ల జెండాలు,
చి చి చి.
అక్కడ కులాలండి,
హ్మ్.
అక్కడ కులాలు, అక్కడ నల్ల జెండాలు, అక్కడ పెంట, అంటే ఏదో చేసాం తృప్తి ఉంటుంది, నలిపేశారండి మొత్తం.
పోయింది.
అవును, నాకు మొన్న కూడా ఒక ఆయన ఇంటర్వ్యూ ఇచ్చి ఇలా చిన్న ఆర్టిస్టులు, కమెడియన్స్ వీళ్ళు వీళ్ళు ప్రెసిడెంట్లు అయితే ఏంటంటే నాకు ఆయన్ని ఏమన్నారనిపించట్లే.
హ్మ్.
నాలుగు సార్లు ప్రెసిడెంట్ చేసిన వ్యక్తి, నాకన్నా వాళ్ళు గొప్పగా చేశారు ఆయన పొగిడే స్థితిలో ఉన్న వ్యక్తి, ఊరంతా ఆస్తులు పెట్టుకున్న వ్యక్తి, ఆయన పేరు మీద మూవీ ఆర్టిస్ట్ స్టేషన్ పెడితే నా అలాంటి వాళ్ళు నాకు ఇన్స్పిరేషన్ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
మళ్ళీ ఈ మాటలు కూడా ఉట్టు పుణ్యానికన్నా శత్రువులు అయిపోతున్నాయి.
<chuckles>
మంచి పని చేద్దామని మనకి మన పని మనం చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మనల్ని చేద్దామన్నా చేయనివ్వరు, వాళ్ళు చేయరండి.
అంటే అట్లా కాదు. అప్పుడు ఒకసారి దాసరి నారాయణరావు గారిని అడిగాను నేను ఇదే విషయం. ఆహ్, ఆయన దగ్గరికి ఎవరొచ్చినా గానీ ఏదో ఒకటి చేసి పెడతా ఉంటాడు. ఆహ్, ప్రతి ఎలక్షన్‌లో ఇప్పుడు నువ్వు చెప్పావు, మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్‌లో ఆయన ఏలు పెడతాడు. మా డైరెక్టర్స్‌లో ఏలు పెడతాడు. ప్రొడ్యూసర్స్‌లో ఏలు పెడతాడు. చా ఫెడరేషన్‌లో ఏలు పెడతాడు. ఇయన్నీ చూసి ఒకరోజు కూర్చోబెట్టి, సార్ మీకెందుకండి ఇదంతాను? మీకు తెలుసా, మీరు మీ ఇంట్లోకొచ్చి మీ కాళ్ళకి దండం పెట్టి ఆ తలుపు దాటక ముందు మనకి వినపడతా ఉండగా మిమ్మల్ని కామెంట్ బూత్ కామెంట్ చేస్తారు తెలుసు.
కామెంట్ చేస్తారండి.
విన్నా విన్నా నాకు తెలుసు అన్నాడు. పద్మ గారు కూడా ఉన్నారు ఆ రోజు. నేను ఆవిడ కూడా అన్నారు. నేను చెప్తున్నానయ్యా ఈయనకి, అమ్మ అప్పటికే ఆయన కొంచెం సినిమాలు తగ్గి కొంచెం ఖాళీగానే ఉన్నారు. వద్దు మనకి అయిపోయింది, చేసినంత కాలం చేసాం. ఇప్పుడు ఇటువంటివి పెట్టుకోవద్దని చెప్పానంటే ఆయన నాకు ఒకటి చెప్పాడు.
భరద్వాజ, మనం ఉన్నాము, ఏదో చేస్తున్నాము అని కొంచెం సూపర్వైజ్ చేస్తున్నాము అనే భయం ఉంది కాబట్టి ఇంకా కొంతవరకు జరుగుతుంది. లేకపోతే ఇది కూడా జరగదు. ఎంతోమంది ఇబ్బంది పడిపోతారు. అందరికీ మనం న్యాయం చేస్తామని చేయలేం.
అవును,
మనం చేసేదంతా న్యాయం అని కూడా నేను నమ్మట్లా. బట్ మనం ఉన్నాము అనుకున్నప్పుడు ఇప్పుడు మొత్తం ఎక్స్ప్లాయిట్ చేసేవాడు కొంత తగ్గిస్తాడు, ఆ భయం అన్న ఉంటుంది. అందుకని మనం కంట్రో కంటిన్యూ అవ్వాలి. అంతే తప్ప నాకు దీంట్లో ఇప్పుడు నాకేమన్నా పదవి ఇస్తారా, ఇప్పుడు ఎవడన్నా ఇస్తాడా, ఇస్తే నాకేమన్నా వస్తుందా, నేను చేయాల్సినంత చేశాను కదా అని ఆయన చెప్పారు. నేను అనేది నీకు కూడా అంతే, నీకైనా నాకైనా ఎవరైనా మనం చేసినంతకాలం చేస్తున్నాం, మనం సర్వీస్ చేశాం కాబట్టి చేసాం, మనం ధైర్యంగా తప్పేం చేయలేదు ఎవడం, చేశాం కాబట్టి మనం ఆ కంట్రోల్లో ఉంటే, ఆ సొసైటీలో ఉంటే బాగానే ఉంటుంది. చూస్తున్నారు వీళ్ళు అనే భయం ఉంటుంది అంతకంటే, అంతే తప్ప ఎందుకు మళ్ళీ ఏలు పెట్టాలా కాలు పెట్టాలా అని మా
భయం ఉంటుంది. అవును, అవునండి, అవును. ఏం లేదు సార్, ఇప్పుడు భరద్వాజ్ గారు, శివాజీరాజు, ఇంకొకరు ఇంకొకరు శుభ్రంగా రెండు ఓట్లు తింటున్నారు, హ్యాపీగా పడుకుంటున్నారు అనుకుంటే మనం దేని గురించి పట్టించుకోక్కర్లేదండి.
అవును
కానీ పేదోళ్ళు ఉన్నారు, ఈ వెయ్యి మంది ఆర్టిస్టుల్లో ఒక నాలుగు వందల మందికి ఫుడ్ ఉండదండి.
అవును
ఇప్పుడే నేను చెప్పొద్దండి, టక్కన మా ఇంటికి రండి, ఒక్క లేనోడని మా ఇంట్లో ఉంటాడు.
అవును
పైగా ఏడెనిమిది మంది చిరంజీవి గారి దగ్గర నుంచి నా వరకు ఏడెనిమిది మంది ప్రెసిడెంట్లు చేశాం కదండి.
అవును.
ఎవరి దగ్గరికి అంత కంఫర్ట్గా ఎవరు వెళ్ళారండి ఆర్టిస్ట్? వెళ్ళగలరండి కదండి.
వెళ్ళలేరు, వెళ్ళలేరు, ఇంపాసిబుల్
నా దగ్గరికి వచ్చి నేను లోపల బెడ్రూమ్లో ఉంటే ఫ్రిడ్జ్లో వాటర్ తీసుకొచ్చి మళ్ళీ వచ్చి హాల్లో కూర్చునే అంత క్లోజ్ అండి. నేను చెప్పి నాలుగు వందల మందికి ఉందండి. ఏ అంటే వాళ్ళు ఏంటంటే నన్ను ఒక ఆర్టిస్ట్ గాను ఒక ప్రెసిడెంట్ గాను చూడండి, శివాజీరాజు అన్నోడు ఆ లేని ఆర్టిస్టులు ఎవరు ఉన్నారో ఆ ఫ్యామిలీ మెంబర్ గాని చూస్తారు. లేకపోతే ఎలా అవుతానండి ప్రెసిడెంట్? ఇన్ని దాటుకుని, ఇన్ని హడ్డిన్స్, ఇన్ని టెంకలో, ఇంత ముదరలను దాటుకుని, మూవీ ఆర్టిస్ట్ స్టేషన్లో ఇన్ని రాజకీయాలు దాటుకునండి, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా లేని వ్యక్తి, అంత పెద్ద హీరోగా ఎలగబెట్టింది ఏమీ లేని వ్యక్తి అక్కడ ప్రెసిడెంట్ అవడం ఇంపాసిబుల్ అండి.
ఇంపాసిబుల్.
పైగా యునానిమస్గా అవటం అనేది ఇంకా ఇంపాసిబుల్.
అవును
ఏ విధంగానే నా ప్లస్ పాయింట్లు లేవండి అక్కడ. మీరు కులం అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఫ్రాంక్గా మాట్లాడుకుందాం, అన్నీ మైనస్లే నాకు.
అవును
ఫైనాన్స్గా, ఓ ఇమేజ్గా, కులం వైజ్, క్యాస్ట్ వైజ్గా ఎలా చూసినా మైనస్లే.
అవును.
ప్రెసిడెంట్ ఏంటంటే నా మీద నమ్మకం పెట్టే కదండి. మీ మీద ఏ నమ్మకం ఉంటే అన్న ఇన్ని అన్ని పోస్టులు చేశారు మీరు. మీకన్నా చాలా పెద్దోళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు.
ఇంకా చాలా మంది. అవును అవును
దాసనారాయణ గారు పెద్దోళ్ళు ఎవరైనా ఉన్నారండి ఇండస్ట్రీలో?
లేరు.
వాళ్ళు కూడా ఢీకొన్న వాళ్ళు కదా, మీరు నేను కూడా, నేను కూడా రివర్స్ అయిన ఉన్నా కదా ఆయనకి.
అవును అవును.
లాస్ట్ మూమెంట్లోనండి దేవదా ఆయన హాస్పిటల్లో ఉండగా నాకు ఎంత గుర్తు, రెండు చేతుల్లో పట్టుకుని ఇంత మంచోడిని నిన్నాళ్ళు ఎలా వదిలేసుకున్నాను రా నేను అన్నాడండి.
<chuckles>